హలో అండి, welcome to Sukanya vlogs. నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి చికెన్ గోంగూర ఫ్రై అనమాట. మనం ఎప్పుడు చికెన్ గోంగూర కర్రీ వండుతాం, లేదా చికెన్ వేపుడు, లేకపోతే అలా చేస్తూ ఉంటాం కదా. కానీ గోంగూర చికెన్ ఫ్రై అనేది చాలా బాగుంటుంది అనమాట. చాలా రుచిగా ఉంటుంది, చాలా చాలా రుచిగా ఉంటుంది అనమాట. ఇలా వేడివేడి అన్నంలో కానీ మనం ఈ గోంగూర చికెన్ వేసుకొని, చికెన్ కర్రీ కాదు గోంగూర చికెన్ ఫ్రై వేసుకొని తిన్నామనుకో చాలా రుచిగా ఉంటుంది. అంతేకాదు ముక్క చూసారా ఎంత మెత్తగా ఉడికిపోయిందో. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా రుచిగా ఉంటుందండి. మీరు ఎప్పుడు చేయకపోతే కంపల్సరిగా గోంగూర చికెన్ ఫ్రై అనేది కంపల్సరిగా చెయ్యండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారనమాట. చూసారు కదా ఎంత బాగుందో. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని దీని తయారీ విధానం చూసేయండి. ముందుగా మనం గోంగూర తీసుకుంటున్నాం. 2 కట్టలు గోంగూర తీసుకున్నాను నేను. గోంగూర నూనె లేకుండా ఉట్టిదే ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఈ ఉడికిన గోంగూరని ఒక బౌల్లోకి తీసుకుందాం. చూడండి బాగా ఉడికిపోయింది కదా గోంగూర. ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే బాండీలో ఒక 4 టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకోండి. ఎందుకంటే చికెన్ కాబట్టి కొంచెం నూనె ఎక్కువే పడుతుంది. నూనె కొంచెం వేడవనిద్దాం. మన నూనె అయితే వేడైపోయింది. ఒక 2 ఎండుమిరపకాయలు తుంచి వేసుకోండి. అలానే సన్నగా తరిగిన ఉల్లిపాయలు, ఒక 4 పచ్చిమిర్చి, అలానే కొంచెం కరివేపాకు, ఇవన్నీ కూడా బాగా వేపుకోవాలన్నమాట. నేనైతే పోపు దినుసులు వేసుకోలేదు, మీరు కావాలంటే వేసుకోండి. ఉల్లిపాయలు అయితే కొంచెం వేగిపోయినాయి. తర్వాత ఒక టమాటా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఒకసారి కలుపుదాం. ఇప్పుడు మనం దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా కారం, ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, అలానే రుచికి తగినంత ఉప్పు, ఇవన్నీ మళ్ళీ ఒకసారి కలుపుదాం. ఇప్పుడు దీంట్లో చికెన్ వేసుకుందాం. కారం అన్నీ వేసినాక చికెన్ వేసుకుందాం. నేనైతే అర కేజీ చికెన్ తీసుకున్నాను, 2 గోంగూర కట్టలు తీసుకున్నాను. ఇదంతా కూడా బాగా కలుపుదాం.
మొత్తం కారం అంతా కూడా ముక్కలకు పట్టేలాగా బాగా కలపాలన్నమాట. ఇలా కలిపినాక తక్కువ మంట మీద మనం మధ్య మధ్యలో తిప్పుకుంటూ వేపుకోవాలి చికెన్ అంతా కూడా బాగా. మూత పెట్ట అవసరం లేదు, మూత లేకుండా వేపుకుంటూ ఉండాలి. మనం చికెన్ అయితే ఒక 5 నిమిషాలు కలుపుతూ వేపుకున్నాం. చూడండి, చాలా వరకు వేగిపోయింది. ఇప్పుడు ఈ టైంలో మనం 1 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అలానే 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ దాకా చికెన్ మసాలా, ఇవన్నీ వేసి ఒకసారి బాగా కలుపుదాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా చికెన్ ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలిపాం కదా, సిమ్లో పెట్టేసి మూత పెట్టి వదిలేసేయండి ఒక 2-3 నిమిషాలు. ఇలానే ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించాం కదా. ఇప్పుడు మనం గోంగూర వేసుకుందాం. ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న గోంగూర దీంట్లో వేసేసుకోండి. ఒకసారి బాగా కలుపుదాం. మీరు కావాలంటే కొంచెం గోంగూర ఎక్కువ కూడా తీసుకోవచ్చు. నేను 2 కట్టలు తీసుకున్నాను అన్నాను కదా, మీరు 3-4 కట్టలు కూడా తీసుకోవచ్చు. అప్పుడు గోంగూర ఎక్కువ ఉంటుంది, ముక్కలు కొంచెం తక్కువ అనిపిస్తాయి అన్నమాట. మీకు ఎలా కావాలంటే అలా గోంగూర తీసుకోండి. చాలా చాలా బాగుంటుంది గోంగూర చికెన్ ఫ్రై అనమాట. చాలా రుచిగా ఉంటుంది, ముక్క కూడా చాలా మెత్తగా ఉడుకుతుంది అనమాట. ఇప్పుడు ఈ మసాలా గోంగూర మొత్తం పులుపు కారాలు బాగా పట్టాలంటే కొంచెం ఒక అర టీ గ్లాస్ ఉంటుంది కదా, దాంట్లో ఒక అర గ్లాస్ నీళ్ళు వేసుకుందాం. ఒక అర గ్లాసే నీళ్ళు వేసుకుంటున్నాను నేను కూడా. ఇవన్నీ మళ్ళీ బాగా ఒకసారి కలిపి మూత పెట్టేసి మగ్గబెట్టేద్దాం. ఎక్కువ అవసరం లేదు, ఇది కూడా ఒక 2-3 నిమిషాలు సరిపోతుంది. మూత పెట్టేద్దాం. చూసారు కదా, ఒక 2-3 నిమిషాలకి ఆయిల్ మొత్తం కూడా పైకి తేలింది. ఇప్పుడు గోంగూర పులుపు కారం ఉప్పు అన్నీ కూడా బాగా పడతాయి అన్నమాట. కొంచెం మళ్ళీ కరివేపాకు వేసుకోండి, కొంచెం కొత్తిమీర దించుకునే ముందు, అలానే కొంచెం కస్తూరి మేతి, ఇవన్నీ వేసాం కదా. ఒకసారి బాగా కలుపుదాం. గోంగూరకి చికెన్ మొత్తం బాగా గోంగూర చికెన్ కలిసిపోయి చూడండి ఎలా ఉందో. మనం తినేటప్పుడు కూడా ముక్క చాలా రుచిగా ఉంటుంది అనమాట. ఇలా చేయటం వల్ల కొంచెం నీళ్ళు వేసి మూత పెట్టి మగ్గ పెట్టామనుకో మసాలాలు అనేవి బాగా పడతాయి అన్నమాట. మన కర్రీ రెడీ అయిపోయింది. స్టవ్ కట్టేసుకుందాం.
చూసారు కదా ఎంత బాగుందో. ఎప్పుడు ఒకేలా కాకుండా మనం వండుకుంటే గోంగూర చికెన్ వండుకుంటాం, లేదంటే చికెన్ ఉట్టి చికెన్ వండుకుంటాం. గోంగూరతో చికెన్ ఫ్రై ఎప్పుడన్నా చేసారా? చేయకపోతే కంపల్సరిగా ట్రై చేయండి. ఎలా ఉందో చూడండి. వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది అనమాట. చపాతీల్లో కూడా ఈ కర్రీ చాలా బాగుంటుంది. పుల్కా చపాతీల్లోకి గోంగూరతో తింటుంటే చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. కంపల్సరిగా మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.